కార్యక్రమం ఇప్పటిదాకా PM Janman కార్యక్రమాలు అన్ని గ్రామాల్లో నిర్వహించుకున్నాము. ఇప్పుడు మళ్ళీ ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. అదేంటంటే, ఇప్పటి వరకు వర్షాలు పడి మన ఊరంతా మొత్తము తుప్పలు వచ్చినాయి, అలాగే చెత్త పేరుకుపోయింది, ప్లాస్టిక్ ఎక్కువైపోయింది. దానివల్ల అన్ని గ్రామాల్లో విపరీతమైన జబ్బులు, జ్వరాలు, అందరు రోగాల బారిన పడ్డారు. కుటుంబానికి కనీసం ఒక్కరైనా ఉన్నారు. అప్పుడు వర్షాలు ఉన్నాయి కాబట్టి మనం అప్పుడు క్లీన్ చేసుకోవడం కుదరలేదు. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి గ్రామానికి ఒక రోజు చొప్పున మనము ఇప్పుడు ఈ స్వచ్ఛతా కార్యక్రమాలు మనం నిర్వహించుకుంటాం. కాబట్టి ఈ రోజు మనం అందరము మన ఇంటిని, మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటూ మన దేశాన్ని స్వచ్ఛ భారత్ దేశంగా తీర్చిదిద్దడం కోసము మనం అందరము ఈరోజు ఒక ప్రతిజ్ఞ దేశం మొత్తం ఇది జరుగుతుంది. మనం కూడా అందరం నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్వచ్ఛ భారత్, జై భారత్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈ రోజు మనం తీసుకున్న నిర్ణయం ఆధారంగా వినండమ్మా, అక్టోబర్ 2 కల్లా మన ఊర్లో ఎక్కడ కూడా తుప్పలు కానీ, చెత్త కానీ, ప్లాస్టిక్ కానీ లేకుండా గ్రామస్తులం అందరం కలిసి ఒక రోజు నిర్ణయించుకున్నాం కాబట్టి ఆ రోజు మనము అందరం కలిసి క్లీన్ చేసుకోవాలండి. ఆ అధికారులు కూడా వస్తారు సచివాలయం నుండి.